హాయ్ అండి. ఇదొచ్చేసి మనకి చాలా చిన్న సైజ్ అనమాట. అంటే దగ్గర దగ్గర 29 ఇంచులు చెస్ట్ సైజు. అయినా సరే చెస్ట్ దగ్గర పట్టేస్తుందంట వీళ్ళకి. మన దగ్గర తీసుకొచ్చి ఒక్క బ్లౌజ్ కుట్టితే నచ్చితే మళ్ళీ ఇస్తా అని చెప్పారు. నేను ఎలా కట్ చేస్తున్నానో చెప్తాను. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకున్నానండి. నా దగ్గర కరెంట్ లేదనమాట, ఐరన్ చేయలేదు. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్ దగ్గర బార్డర్ ఉంది కానీ పైపింగ్ వేయమన్నారు హ్యాండ్ కూడా. అందుకు నేనైతే ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాను అంతే. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేశాను కదా, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత చంక డౌన్ కావాలి కదా మనకి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ వరకు నాకు వచ్చేసి 6 మీద 7 గీతలు వచ్చిందండి. ఓకేనా? అంటే పావుతక్కువ 3 ఇంచులు అనమాట చంక డౌన్ అనేది, 2.75. సో మనకి ఆపోజిట్లో కూడా పావుతక్కువ 3 ఇంచులు ఉందా లేదా చెక్ చేసుకోవాలి. లేదంటే మాత్రం మనం మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎల్ స్కేల్ కరెక్ట్గా పెట్టకపోయినా కూడా నీట్గా రాదు. ఇప్పుడు క్రాస్గా చెక్ చేసుకోండి. మనకి 6 మీద 7 గీతలకు మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ వేసేసుకున్న తర్వాత ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా నాకైతే ఆది బ్లౌజ్లో ఎలా వచ్చిందో అలా తీసేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజు ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజు స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి చూడండి, ఇక్కడ స్టాండింగ్ లైన్ వేసాం కదా, అక్కడ కార్నర్ దగ్గర నుంచి పావు తక్కువ, అది 1.5 అయితే సరిపోతుంది. షోల్డర్ దగ్గర 1 ఇంచ్ అనమాట, అంతే. 1 ఇంచుకి మార్కింగ్ వేసుకున్న తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. కరువు స్కేల్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. అది లేకపోతే మనకి షేప్ తిప్పడం రాదనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా కరువుతోటి షేప్ తిప్పండి. ఇలాగా ఇలా తీసేసుకుని ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇలాగ నీట్గా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. ఇక్కడ మనకి ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకని అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఒక స్టిచ్ వేయండి, మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకొని 2 లేయర్స్ని సపరేట్ చేసేసుకోండి. ఇలాగా చేసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి. ఇది లోతు అనేది నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా అయిపోయింది.
ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మనం back part cutting. Back part cutting కోసం ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట. నేను కట్ చేసిన బ్లౌజ్ ఫ్రంట్ ఓపెను, అందుకని ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. మనం తీసుకున్న ఎల్ స్కేల్ ఉంది కదా, దీంతో మళ్ళీ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందిలేండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. 6 మీద 7 గీతలు కదా, 1 ఇంచ్ కప్పితే 7 మీద 7 గీతలు అనమాట. 7 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ వేసేద్దాము. ఇలాగా 7 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా మనం వెనకాల బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా చూసుకోండి. ఇక్కడ ఒక లైన్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, అంతే. ఇలా స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ డీపు కింద నుంచి ఇలాగా వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా 7 మీద 7 గీతలు, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మామూలుగా హెవీ సైజ్ ఉన్న వాళ్ళకైతే చెస్ట్ దగ్గర పట్టేస్తుందంటే మనకి చెస్ట్ వల్ల అనుకోవచ్చు, కానీ వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంటుంది, అయినా సరే పట్టేస్తుందంట చెస్ట్ దగ్గర. నేను ఎలాగా కటింగ్ చేస్తాను చెప్తున్నాను. ఇప్పుడు నెక్ కోసం నేను 2 ఇంచులు తీసుకున్నాను, కింద 2.5 ఇంచులు తీసుకున్నాను. పైన 2 ఇంచులు, కింద 2.5. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసాను. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను ఇలాగా. ఇప్పుడు నెక్ దగ్గర వదిలేసి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. ఫుల్ వచ్చేసి 4.5 వచ్చింది నాకు. ఫుల్ షోల్డర్ 4.5. నెక్కి 2 ఇంచులు వదిలేసానా, ఇక్కడ 2 ఇంచులు వదిలేను. మొత్తానికి నాకు 4.5 ఇంచులు వచ్చింది. ఇది బాగా చిన్న సైజు కాబట్టి 4.5 వచ్చినా కూడా కరెక్ట్గానే సెట్ అవుతుంది, 5 రాకూడదు మళ్ళీని. కింద కూడా 4.5 మార్కింగ్ వేసుకుని చంక డౌన్ 5 ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ కూడా అంతే 5 ఇంచులు. 5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఇక్కడ చూడండి, ఈ కార్నర్ దగ్గర 1.25, ఓకేనా, 1.25కి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్తో నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి, ఇలాగా సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా వదిలేసుకుని గీత కింద నుంచి ఇక్కడ కూడా అంతే. చంక డౌన్ నాకు మ్యాచ్ అవ్వలేదు, కొంచెం పైకి పెడుతున్నాను. 6 మీద 7 గీతలు రాలేదండి, కొంచెం పైకి పెడితే సెట్ అయిపోతుంది అంతే.
ఇలా నీట్గా చూసుకోండి వచ్చిందా లేదా. సో నాకైతే వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇలా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా ఓకేనా. కటింగ్ చేసేటప్పుడు ఇలా పైనుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నడుము లూజు కాజా పట్టి నెక్ కొలుచుకుందాం, ఎందుకంటే ఫస్ట్ కస్టమర్ కదా, మళ్ళీ నెక్ బ్రాడ్గా అయిపోయింది అనుకోండి మళ్ళీ మనల్నే అంటారు. సో నాకు కొద్దిగా బ్రాడ్గా అయింది, కొంచెం గీత పక్క నుంచి కట్ చేస్తాను, గీత పైన కట్ చేయను, కొంచెం పక్క నుంచి కట్ చేస్తాను. నడుము లూజ్ వచ్చేసి 26 ఇంచులు వచ్చిందండి. 26లో నాలుగో భాగం డాట్ కోసం 1 ఇంచు కలిపితే ఎంత వస్తుందో అంత మార్కింగ్ వేసేసుకుంటాను. స్కిప్ అయింది అదొకటే, తర్వాత మార్కింగ్ వేసుకుంటాను. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఓకేనా. ఆర్మ్ లూజ్ మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఎందుకంటే ఫిట్టింగ్ సరిగ్గా రావాలి కదా అందుకుని. ఇది వచ్చేసి కాటన్ లైనింగ్ కాదండి, ఇది అసలు బాగా పల్చగా ఉంది, పాలిస్టర్ అనుకుంటా, పాలిస్టర్లా కూడా లేదు. ఇది క్రాస్ కటింగ్ అండి, మనం క్రాస్గా వేసుకోవాలి. ఓకేనా. చాలా తక్కువ క్లాత్ ఉంది, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి సరిపోయింది. కోరాస్ నా వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టేసుకోండి, ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుని చూడండి, యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే మార్కింగ్ వేసుకోవాలి, బ్యాక్ పార్ట్ ఆధారంగానే. ఇలా మొత్తం కూడా అంతే, బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఈ సైడ్ జాయింట్ వైపు కూడా అంతేనండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలాగా ఇలాగ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పైన షోల్డర్ ఉంటుంది కదా, కుట్టు దగ్గర నుంచి ఇక్కడ నుంచి కుట్టు దగ్గర నుంచి స్ట్రేట్గా చూసుకోండి. నాకు 11.25 వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని 11.25కి మార్కింగ్ వేసాను. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలాగా ఇలా అడ్డంగా స్కేల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి, సరిపోతుంది. చూడండి, అడ్డంగా స్కేల్ పెట్టేసుకోండి. వీళ్ళకి నెక్ కూడా సరిగ్గా లేదండి. చూసారా, వీ షేప్ వచ్చింది, పైగా 7 ఇంచులు వచ్చింది. ఈ సైజుకి 7 ఇంచులు అంటే మొత్తం కిందకి దిగిపోతుందండి. అయితే నేనైతే 6.5 పెడతాను, సరిపోతుంది 6.5. నెక్ రౌండ్ బాగా తీయాలి. వీళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అంటున్నారు కదా, నెక్ రౌండ్ అనేది బాగా తీస్తే అప్పుడు చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది అనమాట. చూడండి, 6.5 తీసుకుని ఇలా కొంచెం క్రాస్గా పెట్టేసుకుని రౌండ్ బాగా తీస్తున్నాను. ఇలా తీయటం వల్ల ఏంటంటే వీళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, క్రాస్గా వస్తుంది లైను, ఓకేనా. ఇలా రౌండ్ వస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళు కరెక్ట్గా వస్తుంది. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. మన వైపు నుంచి 2.25 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో చెక్ చేసుకోండి. ఆది బ్లౌజ్ చెక్ చేసుకుంటే తెలిసిపోతుంది కదా మీకు. ఇలాగా, ఓకేనా. తర్వాత మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇలా పెట్టేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోవాలి, అంతే, సరిపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. అసలు క్లాత్ సరిగ్గా లేదండి. ఒరిజినల్ క్లాత్ మాత్రం మంచి శారీ, లైనింగ్ క్లాత్ మాత్రం ఇలా ఇంట్లో ఉన్న క్లాత్ అనమాట. నాకు ఇక్కడే అర్థం కాదు కస్టమర్స్ ఎలా ఆలోచిస్తారో ఏంటో. వేలు వేలు పెట్టి శారీస్ కొంటారు, కానీ లైనింగ్ మాత్రం ఎంత తక్కువకి వస్తే అంత తక్కువ తీసేసుకుంటారు. అది ఏమవుతుందంటే తొందరగా సింక్ అయిపోతుంది, లేదంటే తొందరగా చిరిగిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇదే అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసుకోండి, అంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇలా మొత్తం కూడా అంతే, ఓకేనా. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఈ సైడ్కి ఒక పావించి వదిలేయండి. టేప్తో చూస్తే పావించి వదిలేయాలి. పావించి వదిలేసుకుని చెక్ చేసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే 2.5 ఇంచులు అయితే వచ్చింది. 2.5 ఇంచులకే మార్కింగ్ వేసుకోవాలి మనకి సైజ్ జాయిన్ చేసేటప్పుడు, ఇప్పుడు కాదు, ఓకే.
ఇలాగ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి మనం ఒక 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, అంతకంటే మించి ఏం అవసరం లేదండి. ఓకేనా? పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకున్నాను. ఇలాగా ఈ సైడ్కి ఏమో 2.5 ఇంచులు సైడ్ జాయింట్ వైపుకి. ఉక్సు పట్టి కాజా పట్టి వైపున్న షేప్ తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేస్తే నాకైతే 2 మీద 7 గీతలు అయితే వచ్చినాయి. ఇక్కడేమో 2.5కి మార్కింగ్ వేసుకుని ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయింది. ఇంకొక లేయర్ కట్ చేసుకుందాం, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకుందాం. ఇలా పెట్టేసుకుని నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ 4 ఫోల్డింగ్ చేసుకుందాం. ఇలా ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్. ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఉల్టా సీదా ఉన్నది చూసుకోవాలి మనం. బ్యాక్ పార్ట్ ఇటువైపు బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకుని కట్ చేసేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టుకోవాలి, ఇలాగా క్రాస్గా. తర్వాత షేప్ బెల్ట్, మనకి క్లాత్ సేవ్ అవ్వాలి కదా, అంటే ఉంది కదా అని చెప్పేసి మరీ ఎక్కువ క్లాత్ అయితే బాగోదు, అంటే ఎక్కువ కట్ చేసుకుంటే వేస్ట్ అయిపోతుంది కదా. తక్కువ కట్ చేసుకుని మిగతాది కస్టమర్కి ఇచ్చేయచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. అలాగే నెక్ రౌండ్ అనేది బాగా తీసుకుంటే చెస్ట్ దగ్గర పట్టేదండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.